అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సంక్రాంతి కానుకగా ఒక్కొక్క రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ పథకాల ద్వారా ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయబోతున్నట్లు తాజాగా మనకు అధికారిక ప్రకటన అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే రైతన్నులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను విడుదల చేస్తూ ఉంది. ఈ అనేక పథకాల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయల చొప్పున ఇప్పటికే రైతులకు పద్నాలుగు వేల రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. మరొక ఆరు వేల రూపాయలను కనుక ఇస్తే మొత్తం కూడా ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల కావడం జరుగుతుందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి సంక్రాంతి కానుకగా మనకు ఈ యొక్క పథకాల డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు విడుదలవుతాయి, ఏ రైతులకు ఈ డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ఈ డబ్బులు రావు, మరి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా మరింత మేలు చేసేందుకు రైతులకు కానీ మరి ఇతర పథకాలదారులకు కానీ మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా ఈ రెండు పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు వేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఏ పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, ఏ పథకాల ద్వారా డబ్బులు రావు, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్ను ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి సంక్రాంతి కానుకగా ఈ జనవరి నెలలోనే రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒకేసారి రెండు పథకాల డబ్బులను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇందులో మొట్టమొదటిగా annadaathasukibhavapm kisan అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadaathasukibhavapm kisan పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి దానిలో భాగంగా తొలి విడత డబ్బులను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అలాగే రెండో విడత డబ్బులను కూడా ఏడు వేల రూపాయలను ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా పద్నాలుగు వేల రూపాయలు ఆల్రెడీ రైతులకైతే విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు మూడో విడత అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసి రైతులకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రెండు విడతల డబ్బులు పొందినటువంటి రైతులంతా కూడా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా వెంటనే మీరు మీ రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలిసి మీరు అప్లై చేసుకోండి. ఈ రెండింటిని కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మరి ఆల్రెడీ డబ్బులు పొందుతున్నటువంటి రైతులు కానీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి రైతులు కానీ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి మీరు మీ నేరుగా ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఆ లింకును కనుక మీరు క్లిక్ చేస్తే నేరుగా మీరు అఫీషియల్ ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తారు. అక్కడ మీరు now your status అని చెప్పి మీ ఆధార్ నెంబర్ అడుగుతుందనమాట. మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఎటువంటి ఓటీపీ రాదు. మరి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి ఆధార్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా కనుక ఎంటర్ చేసేస్తే మీకు అక్కడ మీరు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళైతే కనుక మీకు ఈ యొక్క పథకంలో మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి. అంటే అప్రూవ్ అయిందా రిజెక్ట్ అయిందా అని చెప్పేసి చూపిస్తుంది. ఒకవేళ రిజెక్ట్ అయింటే కనుక ఏ కారణాల చేత రిజెక్ట్ అయింది అప్లికేషన్ అనేది కూడా చూపిస్తారు. మరి ఆ అనర్హతలు కూడా నేను చెప్తాను.
ఆ విధంగా మళ్ళీ కూడా మీరు ఆ వివరాలన్నీ కూడా కరెక్ట్ చేసుకుని మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక ఆల్రెడీ తొలి విడత డబ్బులు పొందినటువంటి వారు, ఇక రెండో విడత డబ్బులు పొందినటువంటి వారంతా కూడా మీరు ఏం చేస్తారంటే ఈ జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి అక్కడ మీకు ఇవన్నీ కూడా వివరాలు ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత అక్కడ వచ్చే లిస్ట్లో మీ పేరు ఉంటుంది. ఆల్రెడీ మీకు రెండు విడతల డబ్బులు పడ్డాయి కాబట్టి రెండు విడతల డబ్బులు కూడా ఏ తేదీన పడ్డాయి, ఏ అకౌంట్లో పడ్డాయి అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. అంటే మీకు ఐదు వేల రూపాయలు చూపిస్తుంది, తొలి విడత ఐదు వేల రూపాయలు, రెండో విడత ఐదు వేల రూపాయలు చూపిస్తుంది. ఏడు వేలు చూపించదు, గుర్తుపెట్టుకోండి. ఏడు వేలు కదా మాకు చూపించాల్సింది, ఐదు వేలు చూపిస్తుంది అనుకోవద్దు. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పథకం అనమాట. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం మూడు మూడు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. ఇప్పటికి రెండు విడతల్లో పదివేలు ఇచ్చేసింది, ఇంకా నాలుగు వేలు ఇస్తుంది మూడో విడత. కాబట్టి ఈ విధంగా లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా సాంకేతిక కారణాలు కనుక ఉంటే, అంటే మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లంగా ఉండడమో, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లంగా ఉండడమో, ఈకేవైసీ ప్రాబ్లంగా ఉండడమో, ఇవి కనుక ఏమైనా ఉంటే కనుక వెంటనే కూడా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా మీకు మరింత మేలు అనేది జరుగుతుందన్నమాట. అంటే అందరికంటే ముందుగానే మీరు డబ్బులు తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. బ్యాంక్ అకౌంట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. గతంలో విడుదల చేసిన రెండు విడతల్లో కూడా ఈ బ్యాంక్ ఖాతాల ప్రాబ్లం వల్ల చాలామందికి డబ్బులు పడలేదు. అటువంటి వారందరికీ కూడా నేను మనకు ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన అప్డేట్ అయితే అందించాను. మరి మీరు అప్లై చేసుకుని, అంటే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ విషయంలో మీకు ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఆ కొత్త అకౌంట్లో కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ annadata sukhibhava పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకుని కరెక్ట్గా ఉందనుకుంటే మీకు ఈ మూడో విడత నాలుగు వేల రూపాయలు వస్తాయి. మరి లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మరి ఈ మూడో విడత నాలుగు వేల రూపాయల విడుదలలో భాగంగా ప్రభుత్వం ఈ విధంగా మీకు అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక పిఎం కిసాన్ విషయానికి వస్తే ఈ P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కూడా మీరు, అంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పిఎం కిసాన్కి కూడా అప్లై చేసుకోండి. మీ సేవకు వెళ్ళి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హులా కాదా అని చెప్పేసి తెలుసుకోవడానికి మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్తే ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అట్లా వెళ్ళిన తర్వాత అక్కడ మీకు మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు అవన్నీ కూడా అడుగుతుంది. అవన్నీ కూడా ఎంటర్ చేసేస్తే మీకు ఇక్కడ లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఈ విధంగా మీరు లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు కూడా అంతే పిఎం కిసాన్కు అంటే ఎప్పుడెప్పుడు మీకు పిఎం కిసాన్ వచ్చిందనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ ద్వారా ఇరవై రెండు విడతల డబ్బులను అయితే ఇచ్చింది, ఇరవై ఒక్క విడత డబ్బులు. ఇప్పుడు తాజాగా ఇరవై రెండో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఇరవై రెండో విడత డబ్బులు కనుక వచ్చేసిందంటే మీకు అక్కడికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఆరు వేల రూపాయలనైతే అందించినట్లు అనమాట. మరి ఈ విధంగా చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత ఆరు వేల రూపాయలను ఈ సంక్రాంతి కానుకగా జనవరిలో రైతుల ఖాతాల్లోకి పంపిణీ చేయబోతున్నారు. మరి దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ అంటే ఇప్పటికే రైతులు తీవ్రంగా ఏ పంట వేసినా కూడా నష్టపోతున్నారు వాళ్ళు. ఇక్కడ మద్దతు ధరలు లేక నష్టపోతూ ఉంటే మరికొన్ని తుఫాన్లు, అలాగే వర్షాలు, వరదలు ఈ ఈ విధంగా నష్టపోతున్నారు. మరి మొన్న వచ్చింది మొంథా తుఫాన్ వచ్చింది. ఈ మొంథా తుఫాన్ వల్ల తీవ్రమైన నష్టం జరిగింది రైతులందరికీ కూడా. మరి మొంథా తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు పంట నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి ఈ పంట నష్టపరిహారం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఈ యొక్క రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున హెక్టారుకు అంటే రెండున్నర ఎకరాలకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయల వరకు కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అది కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి, మీరు వేసినటువంటి దీనిని బట్టి, మీకు ఎన్ని ఎకరాల్లో నష్టపోయారనే దాన్ని బట్టి కూడా ఇక్కడ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. వాణిజ్య పంటలకైతే ముప్పై ఐదు వేలు ఇస్తామని, వరి పంటకైతే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీకు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని అందిస్తుంది. మరి జనవరిలో సంక్రాంతి కానుకగా ఈ రెండు పథకాలకు సంబంధించిన పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అంటే ఇప్పటికే ఈ రెండు విడతల్లో కూడా దాదాపు నలభై ఆరు లక్షల మందికి పైగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందించాయి. రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చేస్తారు. ఇక చివరి విడతలో ఆరు వేల రూపాయలు కనుక ఇచ్చేస్తే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీకు పూర్తి అయిపోయినట్టు అనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీకు మూడో విడత ఆరు వేల రూపాయలను ఇస్తుంది. అలాగే దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి అర్హుల జాబితాలు సిద్ధంగా ఉన్నాయి. ఒకసారి రైతు సేవా కేంద్రాల్లో మీరు చెక్ చేసుకోండి. మరి జనవరి నెలలో సంక్రాంతి కానుకగా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.